నమస్తే, vtv bhakthi ప్రేక్షకులకు స్వాగతం. తిరుమలలో జరుగుతున్న సాలకట్ల బ్రహ్మోత్సవాలలో పుష్పోత్సవ భక్తులను మెరిపిస్తూ ఉన్నాయి. మరి ఈ కదలికలు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం పరిసర ప్రాంతాలలో అమర్చిన అద్భుత పుష్ప అలంకరణలు, విభిన్న ప్రకృతి థీములు, అలాగే చిత్రాలు, దేవతల చిత్ర ప్రదర్శనలు ఇవన్నీ సందర్శకులను ఆకర్షిస్తున్నాయి. ఈ ప్రత్యేక ప్రదర్శనను తిరుమల తిరుపతి దేవస్థానం అది సంభ్రమాశ్చర్యాలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి పుష్పాలు వాడుకొని రూపొందించిన విభిన్న మోడళ్లు, పవిత్ర భావనతో కూడిన శిల్పకార్యాలు, పునాది పురాణ కథలను ప్రతిబింబించే ఫోటో ప్రదర్శనలు ప్రతి ఒక్క ప్రదేశం చింతనను ప్రేరేపించే రూపంలో రూపొందించబడ్డాయి. మరి భక్తులు ఈ ప్రదర్శనలో రాత్రి, ఉదయం సమయాలలో తరలి వస్తున్నారు. పుష్పాల మధ్యలో నడవడం, చిత్రాలను వీక్షించడం, ఫోటోలు తీసుకోవడం ఇవన్నీ వారికి ఆధ్యాత్మిక భావోద్రేకాన్ని అందిస్తున్న అంశాలు. మరి ఈ కార్యక్రమం ద్వారా భక్తుల హృదయాల్లో కలలను ఏర్పడేలా చేస్తూ ఆధ్యాత్మిక, సాంస్కృతిక అనుభూతిని పెంచడమే లక్ష్యంగా ఉంది. ఈ ప్రదర్శన బ్రహ్మోత్సవాల ఉత్సవాన్ని మరింత పెంచుతుందని టీటీడీ వర్గాలు భావిస్తున్నాయి. సో చూశారు కదా, మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి వీటీవీ.